ఈ సంక్రాంతి షాపింగ్ మీరు మోడర్న్ మహారాణికి ఎందుకు రావాలో ఈ వీడియోలో చూపిస్తానండి. మనకి త్రీ పీసెస్లో చాలా కలెక్షన్స్ ఉంటాయండి. పార్టీ వేర్ కూడా మీకు చాలా ఉంటాయి. ఈ వీడియో మొత్తం కూడా అఫోర్డబుల్ రేంజ్ అండి, చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇలా టిష్యూస్, మల్చందేరీస్, మంచి మంచి డిజైనర్ డ్రెస్సెస్ అండి. మీకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే గ్రాండ్ లుక్ ఉంటుంది. దుప్పట్టా కూడా చూసారండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా బాగుంది. ఇది బెర్లిన్ సిల్క్ మెటీరియల్ వస్తుంది. ఇక్కడ నేను చూపించేది మీకు త్రీ ఎక్స్ఎల్ సైజులో చూపిస్తున్నాను. కాస్ట్లీ లుక్ ఉంటాయండి, వేసుకుంటే చాలా గ్రాండ్గా వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. వర్క్ వచ్చేసి ఇలా వస్తుందండి, మంచి మగ్గం వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మీకు షోల్డర్ కలీ ప్యాటర్న్లో వస్తుంది. మంచి మల్చందేరి మెటీరియల్, యాప్లిక్ మగ్గం వర్క్ అండ్ దుపట్టా వచ్చేసి రెండు వైపులా స్కాలపింగ్ అండ్ ఇలాగా ఎంబ్రాయిడరీతో ఉంటుంది. నెక్ లైన్లో వచ్చేసి హెవీగా మగ్గం వర్క్ సెల్ఫ్ కలర్లో తీసుకున్నాము. ఇదంతా ఇలా బకెట్ నెక్, ఇలా ఫ్రెంచ్ నాట్ వర్క్ ఇదంతా. సో ఇలా బడ్జెట్ రేంజ్లో కలెక్షన్ చాలానే ఉంటుంది. Please do visit our store. ఇలా బంచ్ ఆఫ్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో చేసిన యాప్లిక్ వస్తుంది. ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా కూడా జరీ వర్క్ అలా వస్తుంది. బెనారస్ బార్డర్స్తో ఉందండి. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. వెరీ అఫోర్డబుల్. గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ డాక్టర్స్ కానీ అలా కూడా వేసుకోవచ్చు. నెక్ లైన్లో వచ్చేసి మగ్గం వర్క్ సింపుల్గా ఉంటుంది. హలో ఆల్, నమస్తే, welcome back to Modern Maharani. నేను పూర్ణిమ. ఈ సంక్రాంతి షాపింగ్ మీరు మోడర్న్ మహారాణికి ఎందుకు రావాలో ఈ వీడియోలో చూపిస్తానండి. Very huge collections, party wear కలెక్షన్స్ని stocking చేశాను. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అంతా కూడా మనకి త్రీ పీసెస్లో చాలా కలెక్షన్స్ ఉంటాయండి. పార్టీ వేర్ కూడా మీకు చాలా ఉంటాయి. కాటన్స్, మల్చందరీస్ కూడా చాలా ఉంటాయి. ఈ వీడియో మొత్తం కూడా అఫోర్డబుల్ రేంజ్ అండి, చాలా చాలా budget friendly. Eleven ninety nine, twelve ninety నైన్లో కూడా మీకు మంచి ఫ్రాక్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇలా నేను వేసుకున్న ఈ డిజైన్లో మనకు ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఇలాగా ఎంత క్వాలిటీ ఉందో చూడండి, ఆల్మోస్ట్ లైక్ మల్చందేరి లాగా క్వాలిటీ ఉంది. ఇందులో మీకు ఇలా ఫైవ్ కలర్స్ వచ్చాయండి. సిమిలర్ డిజైన్, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇలా టిష్యూస్, మల్చందేరీస్, మంచి మంచి డిజైనర్ డ్రెస్సెస్ అండి. సూపర్ క్వాలిటీ. మల్చందేరీలో మీరు చాలా లైక్ చేస్తున్నారు కదా, అవి ఉన్నాయి. చినాన్లో ఫ్రాక్స్ అండర్ బడ్జెట్ అండి. ఇది కూడా మల్చందేరీలో ఇలా మీకు బ్రష్ పెయింట్ స్టైల్లో కలర్స్ వచ్చాయి. ఇవైతే just eleven ninety nine, twelve ninety nine రేంజ్లో అండి. త్రీ పీస్ మనకి ఫ్రాక్ మోడల్ ఉంటుంది. చాలా మంచి కలెక్షన్స్ అండి. Please do visit our store. ఇవన్నీ కూడా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. సో ఇక్కడ నేను వేసుకున్న ఈ డ్రెస్లో total five six colours available ఉన్నాయండి. కంప్లీట్ ఫెస్టివ్ ఇన్, అంటే మీకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇలాగా మీరు చూడొచ్చు. మగ్గం వర్క్ కూడా చాలా బ్రాడ్గా వచ్చిందండి. Beautiful V neck, zardozi work, real mirror work, thread work అంతా వచ్చింది. ఇలా స్లీవ్స్ కూడా మంచి డిజైనర్ స్లీవ్స్ వస్తాయి. అండ్ ఇదంతా కూడా డ్రెస్ మీకు అక్కడక్కడ ఈ బూటీస్ అవి వచ్చాయండి. దుపట్టా చూసారా, మంచి బనారసి దుపట్టా అండి. చాలా పెద్ద దుపట్టానే వచ్చింది. ఇలాగ బాటమ్స్ వీటికి అన్నిటికీ ఈ విధంగా వచ్చేస్తుందండి. ఈ పర్టికులర్ డ్రెస్కి మీకు లైనింగ్ కూడా వస్తుంది బాటమ్కి. చాలా బాగుంది మెటీరియల్ క్వాలిటీ అయితే. ఇది ప్రైస్ వచ్చేసి మీకు just at eighteen hundred and ninety nine free shipping అండి. చాలా బాగుంటుంది. ఇందులో వచ్చిన కలర్స్ అన్నీ కూడా మంచి ఫెస్టివ్ వైబ్ బ్రైట్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. ఇందులోనే సో బాటమ్ వచ్చేసి మీకు సేమ్ మెటీరియల్తో దుపట్టా వచ్చేసి ఒక్కొక్కటి ఆ, మనకు ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. మీరు క్లియర్గా చూసుకొని స్క్రీన్ షాట్ చేసుకోండి. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. కంప్లీట్లీ వర్త్ఫుల్ ప్రైస్ అండి. బయట మార్కెట్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటాయి. వీటికి లైనింగ్స్ కూడా వస్తాయి మీకు ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పర్పుల్ కలర్. స్లీవ్స్కి వర్క్ వచ్చింది, నెక్కి వర్క్ వచ్చింది. ఇక్కడ నేను వేసుకున్న డిజైన్ అండి ఇది. దుప్పట్టా కూడా చూసారండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా బాగుంది. సిల్వర్ జరీతో వచ్చేసింది మీకు. కింద దామన్ పార్ట్లో దుపట్టా కింద ఈ విధంగా మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్తో వచ్చిందండి. ఈ కలర్ కానీ డిజైన్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. Just at eighteen ninety nine, free shipping. Medium నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ అందరి ఫేవరెట్ ఆరెంజ్ కలర్. సో మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసుకోండి. అన్ని కలర్స్లో కూడా మీకు మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉన్నాయండి. సో ఇప్పుడు నేను వేసుకున్న దుపట్టా లాంటిదే ఇది కూడా సిమిలర్గా చాలా ప్రెటీగా ఉందండి. మగ్గం వర్క్ కూడా మనకి చాలా హెవీగా గ్రాండ్గా కాస్ట్లీ డ్రెస్కి వచ్చినట్టు వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి రాణి pink. So total five colours ఉన్నాయి. అన్నిట్లలో medium to double X L sizes ఉంటాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే మా షాప్ని విజిట్ చేసి ట్రయల్ చేసి పర్చేస్ చేయొచ్చండి. Next design. So ఇదైతే one of the super hit pattern అండి. అంటే నేను పొద్దున్న నుంచి ఇక్కడ వీడియోకి తీసినప్పుడే చాలా మంది తీసుకున్నారు. ఇందులో అయితే మీకు త్రీ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయండి. మీడియం నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజ్ దాకా. ఇది బెర్లిన్ సిల్క్ మెటీరియల్ వస్తుంది. ఇక్కడ నేను చూపించేది మీకు త్రీ ఎక్స్ఎల్ సైజ్లో చూపిస్తున్నాను. ఇలా థ్రెడ్, ఇదంతా థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్ వచ్చిందండి. ఇలాగా ఇక్కడ షెల్స్ వచ్చేసి ఈ టాజిల్స్ వచ్చి రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి, సింపుల్ పార్టీ వేర్కి బాగుంటుంది. ఇందులో మన దగ్గర టూ కలర్స్ వచ్చాయి. అండ్ దీని బాటమ్ కూడా ఇలాగా సేమ్ బర్లిన్ సిల్క్ మెటీరియల్లోనే వస్తుందండి. చాలా క్వాలిటీ ఉంది. షిఫాన్ దుపట్టా వచ్చింది. ప్రైస్ రేంజ్ వచ్చేసి fourteen ninety nine, but super comfortable, చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. Medium, large, X L, double X L, triple X L వరకు సైజెస్ ఉన్నాయి. Fourteen ninety nine free shipping. ఇందులో మీకు మెరూన్ షేడ్ కూడా ఉందండి. బ్లాక్ షేడ్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ మెరూన్ షేడ్ కూడా సూపర్ ఉంది చూడండి. సో విత్ దుపట్టా చాలా సింపుల్గా క్యూట్గా ఉంది. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, ట్రావెలింగ్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి క్వాలిటీ డ్రెస్ అండి. కలర్ ప్రింట్ కూడా బాగా వచ్చింది దీనికి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలాగా ఆ, కొంచెం టిష్యూ మెటీరియల్లో, అంటే ఇవి ఆ, అంటే కాస్ట్లీ లుక్ ఉంటాయండి. వేసుకుంటే చాలా గ్రాండ్గా వచ్చేస్తుంది. ఇలా నెక్ లైన్లో వచ్చేసి మగ్గం వర్క్ చాలా బాగుంటుంది. మంచి ఫెస్టివ్ వైబ్ ఉంటుంది. ప్రైస్ వైజ్ చాలా అఫోర్డబుల్గా ఉంటుందండి. మీకు ఇలా ప్యూర్ కాటన్ లైనింగ్తో, ఫుల్ లెంత్ కాటన్ లైనింగ్తో వస్తుంది. దుపట్టా కూడా మనకి ఇలా బెనారసి దుపట్టా టిష్యూ ప్యాటర్న్తో వస్తుంది. బుటీస్ ఉంటాయి, ప్రింట్ కూడా ఉంటుంది. బాటమ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది ప్రైస్ రేంజ్ మీకు ఎయిటీన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్లో గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. సైజెస్ అయితే medium to double X L sizes ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు మస్టర్డ్ ఎల్లో.
ఎల్లో కలర్ సంక్రాంతి అలాంటి ఈవెంట్స్కి చాలా బాగుంటుందండి. ఇందులో కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు చినాన్లో కొంచెం అఫోర్డబుల్ రేంజ్లో ఉందండి. ఇలా ఫ్రాక్ డిజైన్ ఉంటుంది. జనరల్గా చినాన్ అంటే మా దగ్గర అయితే టూ థౌజండ్ అబౌవ్ అలా ఉంటాయి. ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి పార్టీ లుక్ అయితే వచ్చింది. ఇలా నెక్ లైన్లో వచ్చేసి మగ్గం వర్కే వస్తుందండి. సింపుల్గా ఫ్రాక్ మోడల్. ఇక్కడ వచ్చేసి కలీస్ వస్తాయి. ఇలా గేరా ఉంటుంది. కలర్స్ అయితే టూ కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి మనకి chiffon dupatta. Price range only fourteen ninety nine. Look wise బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, స్లిమ్ ఫిట్ ఉంటుంది. ఇందులో మనకి రాణి పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇలా రాణి పింక్ కలర్ కూడా చాలా బాగుంది. వచ్చిన మగ్గం వర్క్ కూడా బాగా వచ్చింది, మీరు చూడొచ్చు. సో వర్క్ వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి మగ్గం వర్క్ అయితే వచ్చింది. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. Medium to double X L sizes ఉంటాయి. Fourteen ninety nine free shipping. Next ఇది వచ్చేసి మల్చందేరి. మల్చందేరిలో మన దగ్గర చాలా బాగుందండి సేల్ అయితే. లైక్ చాలామంది అఫోర్డబుల్గా దొరుకుతున్నాయి కాబట్టి బాగా తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి మీకు షోల్డర్ కలీ ప్యాటర్న్లో వస్తుంది. మంచి మల్చందేరి మెటీరియల్. నెక్ లైన్లో వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుందండి. స్లీవ్స్కి కూడా మనకి బ్రష్ పెయింట్ అనేది ఉంటుంది. అంటే బ్రష్ పెయింట్ ఎంత తక్కువగా ఉంటే ప్రైస్ అంత తక్కువగా వస్తుంది. మన దగ్గర ఎక్కువగా ఇదంతా డ్రెస్ అంతా కూడా బ్రష్ పెయింటే వచ్చిందండి. అయినా కూడా very affordable. Even for dupatta కూడా మనకి మొత్తం బ్రష్ పెయింటే ఉంటుంది. భలే ఉందండి కలర్ అది కూడా. వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. Just at eighteen hundred and ninety నైన్లో బ్యూటిఫుల్ కలర్, బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంది. ఇందులో కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ దాకా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ ఇది, ఇందులో వైట్ అండి. వైట్ మీద కూడా ఇది చాలా బాగా కనిపిస్తుంది. ఒక్కటైనా మన దగ్గర ఉంచుకోవచ్చు, అంత బాగుంది డిజైన్ వైజ్. చాలా ప్లజెంట్గా బ్రష్ పెయింట్ తోటి మంచి న్యాచురల్ లుక్ అయితే ఉందండి. అండ్ ఇలా వచ్చేస్తుంది. దీనికి కూడా పెయింట్ అనేది ఇలా. దుపట్టా కూడా బాగా వచ్చిందండి. Same price, medium to double X L sizes. కొన్ని త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి, మీరు వాట్సాప్ చేస్తే చెప్తామండి. ఇది కూడా మల్చందేరిలోనే స్ట్రైట్ కట్ డిజైన్. మల్చందేరిలో ఏంటంటే జనరల్గా అన్నీ మనకి ఫ్రాక్ డిజైన్స్ ఉంటాయి కదా, ఇది కొంచెం స్ట్రైట్ కట్ డిజైన్లో మనకి ఇలా యాప్లిక్ వర్క్ ఉంటుంది. కంప్లీట్లీ మగ్గం వర్క్ తోటే మనకి యాప్లిక్ ఉంటుందండి. ఇలా ఇక్కడంతా కూడా మనకి ఒక మంచి బంచ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా అదే వర్క్ వస్తుంది, యాప్లిక్ మగ్గం వర్క్. అండ్ దుపట్టా వచ్చేసి రెండు వైపులా స్కాలపింగ్ అండ్ ఇలాగా ఎంబ్రాయిడరీతో ఉంటుంది. కలర్ బాగుంది, మంచి lavender shade. Just at fourteen hundred and ninety nine రేంజ్లో. బాటమ్ కూడా మీకు సేమ్ మెటీరియల్తో వస్తుంది. Fourteen ninety nine free shipping. ఇలా ఇందులో మనకు సింగిల్ కలర్ ఉందండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా ప్రెటీగా ఉంది. అంటే ఇది మల్చందేరి లాగుంది కానీ లైక్ మంచి క్వాలిటీ ఉందండి. ఇలా నెక్ లైన్లో వచ్చేసి హెవీగా మగ్గం వర్క్ సెల్ఫ్ కలర్లో తీసుకున్నాము. కర్దానాస్ అవన్నీ కూడా బాగుంది ప్లెజెంట్గా. అంటే మనకి మల్చందేరిలో స్ట్రైట్ కట్ ప్యాటర్న్లో ఇలా స్లీవ్స్కి కూడా సింపుల్గా ఇలా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. దుపట్టా వచ్చేసి అన్ని వైపులా ఇలా స్కాలపింగ్ చేసి మగ్గం వర్క్ అండ్ దుపట్టా మధ్యలో కూడా ఇలాగా మగ్గం వర్క్ బూటీస్ అనేది వస్తుంది. కలర్ వైజ్ కూడా భలే ఉందండి. Just at one triple nine price రేంజ్లో ఉంది. Very beautiful pattern. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. Medium to double X L sizes ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మస్లిన్లో సో మస్లిన్ అయితే రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, దానికి ట్రావెలింగ్కి కూడా బాగుంటాయి. అండ్ త్రీ లైక్ త్రీ పీస్లో వచ్చిందండి. నెక్ అయితే చాలా ప్రెట్టీగా వచ్చింది. వీ నెక్లో మగ్గం వర్క్ వస్తుంది. ఇదంతా ఇలా బకెట్ నెక్, ఇలా ఫ్రెంచ్ నాట్ వర్క్, ఇదంతా కూడా ఇలా పింటెక్స్ వచ్చేస్తుందండి. Three by fourth sleeves. ఇదేంటంటే మనం జస్ట్ యాజ్ ఏ కుర్తీగా కూడా వాడుకోవచ్చు. దుపట్టా అయితే మనకి ఇలా మంచి బిగ్ దుపట్టా వచ్చేసిందండి. చాలా బాగుంది మెటీరియల్ అది. ఫోర్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో. ఇలా బాటమ్ కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. విత్ పాకెట్ ఉంటే చూసి చెప్పమ్మా. సో ఇదైతే విత్ పాకెట్ వచ్చేసిందండి. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్. మస్లిన్లో త్రీ పీస్ సెట్స్ చాలా అఫోర్డబుల్గా మంచి లుక్తో ఉందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఒకటి వచ్చేసి మీకు బ్రౌన్ షేడ్తో, ఇంకొకటేమో మనకి గ్రీన్ షేడ్ కాంబినేషన్తో వచ్చింది. ఇలా వీనెక్ దీంతో ఇలా టూ కలర్స్ వచ్చాయండి. Fourteen hundred and ninety nine rupees, free shipping. Medium to double X L sizes ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు కొంచెం పండగ స్పెషల్ అవుట్ఫిట్. ఇలాగా మనకి నెక్ ప్యాటర్న్ కొంచెం యూనిక్గా ఉంటుంది. స్లీవ్స్కి కూడా ఇక్కడ పింటెక్స్ వస్తుందండి. నెక్ లైన్లో అంతా మగ్గం వర్క్ చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి మీకు హెవీగా బనారస్ దుపట్టా అండి. గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంది. సేల్ కూడా బాగుంది దీనికి. Just at seventeen ninety nine రూపీస్లో ఉందండి, షిప్పింగ్ ఫ్రీ. దుపట్టా కూడా మంచి గ్రాండ్గా మంచి బనారస్ దుపట్టా వచ్చింది. ఇందులో కూడా medium to double X L sizes ఉంటాయండి. ఈ డిజైన్లో మనకి ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇలా బడ్జెట్ రేంజ్లో కలెక్షన్ చాలానే ఉంటుంది. Please do visit our store. ఇది వచ్చేసి మీకు ఇంకొక కలర్ అండి. సో ఈ దుపట్టా కూడా మీకు చాలా బాగా కనిపిస్తుంది చూడండి. మగ్గం వర్క్ కూడా గ్రాండ్గా ఉంది. ఒక బయట షాప్స్లో ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే తీసుకొస్తామండి. ఇదంతా కూడా సిల్వర్ జరీ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది, కలర్ బాగుంది. Seventeen ninety nine rupees only, shipping free. Medium to double X L sizes. Next again మస్లిన్లో three piece dress. ఇది ప్రింటెడ్ కాన్సెప్ట్తో వస్తుందండి. మస్లిన్ అంటేనే మోస్ట్లీ మనకి ఇలా ప్రింట్సే ఉంటాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్. కలర్స్ కూడా ఇది మంచి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది, ప్లజెంట్గా. దీనికి వచ్చిన దుపట్టా కూడా అంత సాఫ్ట్ మెటీరియల్తో ఉంది. నెక్ లైన్లో వచ్చేసి మొత్తం not work, కర్దానా వర్క్, జర్దోజీ వర్క్ వచ్చిందండి సింపుల్గా. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా బనారసి బూటీస్ అండ్ బార్డర్స్తో బాగుంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా ఆ, మంచి విత్ పాకెట్తో వచ్చేసింది. Price range only twelve ninety nine అండి. మస్లిన్లో three piece set, twelve ninety nine range budget. And neck లైన్లో వర్క్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది ప్రెటీగా. నెక్స్ట్ వన్ వచ్చేసి థ్రెడ్ వర్క్స్తో. సో చాలామంది థ్రెడ్ వర్క్స్లో అడుగుతున్నారు. అండ్ ఇది వచ్చేసి రోమన్ సిల్క్ మెటీరియల్ పైన వస్తుందండి. ఇలా ఫ్లిప్ కాలరు, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుందండి హెవీగా. స్లీవ్స్కి కానీ ఇలా డ్రెస్ అంతా కూడా స్ట్రైట్ కట్తో వస్తుంది. కింద కూడా మనకి హెవీగా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి క్వాలిటీ లైనింగ్ ఉంటుంది. దుపటాకి ఇటువైపున మనకి హెవీగా ఇలా ఎంబ్రాయిడరీ స్కాలపింగ్ వర్క్తో వస్తుంది. ఇందు బాటమ్ వచ్చేసి same colour, thirteen ninety nine, free shipping అండి. Medium to double X L sizes ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ లైలాక్ షేడ్లో యాప్లిక్ స్టైల్లో వస్తుంది.
ఇది మనకి మల్చందేరి మెటీరియల్ వస్తుందండి. ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా బంచ్ ఆఫ్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో చేసిన యాప్లిక్ వస్తుంది. దాని మీద మగ్గం వర్క్ హైలైట్ అవుతుందండి. ఇదంతా కూడా దుపట్టా వచ్చేసి ఇలాగా soft organza material with digital print. Bottom వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ విత్ పాకెట్ ఉంటుంది. ఇది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్లో మల్చందేరి straight cut three piece set బాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి కొంచెం డిజైనర్ పీస్ అండి. సంక్రాంతికి అలా కూడా ట్రై చేయొచ్చు మీరు. మెటీరియల్ వచ్చేసి బటర్ మస్లిన్ మెటీరియల్. ఇలా ఫ్రాక్ లాగా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉందండి. ఈవెన్ యూఎస్ కిడ్స్ వాళ్ళు ఇట్లా రిటర్న్ అవుతారు కదా, అలాంటప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. స్పగెటీ స్టైల్, స్లీవ్స్ లోపల ఉంటాయి. ఇలా రౌండ్ కాలర్ నెక్, మగ్గం వర్క్ అది వస్తుంది. మనకి దుపట్టా కూడా ఇలాగా సేమ్ బటర్ మస్లిన్ ఫ్యాబ్రిక్తోనే వచ్చిందండి. ఇలా ఇదంతా మగ్గం వర్క్ అది. అండ్ బాటమ్ కూడా సేమ్ కలర్తో ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఇది జస్ట్ ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి. Market price two thousand above అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా బాగుంది, వర్క్ అంతా కూడా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ మెటీరియల్తో వస్తుందండి. మంచి ఫెస్టివ్ వైబ్ ఉండే డ్రెస్, హెవీ బెనారసీ స్టైల్లో ఉంటుంది. ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా కూడా జరీ వర్క్ అలా వస్తుంది. ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్, ఇదంతా కూడా బెనారసీ జరీ బూటీస్ ఉంటుంది. అండ్ దీనికి ప్యూర్ కాటన్ లైనింగ్ ఉంటుందండి. దుపట్టా వచ్చేసి హెవీ బెనారసీ దుపట్టా, ఇలా కింద బిగ్ బార్డర్తో వచ్చింది కదా, చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్కి దానికి వేసుకోవడానికి మంచి ఎథ్నిక్ లుక్ అయితే వస్తుందండి. చాలా క్లాసీగా ఉంది. అండ్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ అయితే మేము వాట్సాప్ చేస్తే చెప్తాము. సో ఇది ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి. ఇందులో మనకి ఎల్లో కలర్తో ఒకటి, ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్తో వచ్చింది. కుర్తీ అంటే కొంచెం సిమిలర్ ఉంటుంది. ఇక్కడ పైపింగ్ మాత్రం మీకు ఇలా టూ కలర్స్తో ఉందండి. Both are very classy, yellow and orange two colours ఉన్నాయి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. Fifteen ninety nine free shipping, medium to double X L sizes ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం అఫోర్డబుల్ రేంజ్లో మీకు పార్టీ లుక్ ఉంటుందండి. ఇలాగ ఫ్రాక్ డిజైన్, ఫ్రాక్కి విత్ దుపట్టా వస్తుంది. ఇలాగా కంప్లీట్గా లైనింగ్తో వచ్చేస్తుంది, షోల్డర్ కలీస్తో వస్తుందండి. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది. ఇలా round collar neck, potli balls వచ్చేసి షోల్డర్స్తో కలి వస్తుంది. అంటే మనకి ఎలా ఉంటుందంటే ఇది కొంచెం ఫిట్టింగ్ అది బాగా వచ్చిందండి. దుపట్టా కూడా ఇలాగా మంచి దుపట్టా ప్రింటెడ్లో వచ్చింది, ఆర్గాన్జా మెటీరియల్తో బెనారస్ బార్డర్స్తో ఉందండి. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి, just twelve ninety nine free shipping, medium to double X L sizes ఉంటాయి. ఇందులో లాస్ట్ టైం కూడా తెచ్చాము ఇవి, చాలా బాగుంది సేల్. ఇందులో ఈసారి ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చాయి. ఇలా గ్రీన్, తర్వాత మెరూన్ షేడ్ అండి. అండ్ దుపట్టాస్ కూడా అన్నిటికీ బాగున్నాయి గ్రాండ్గా. అంటే ప్రైస్ ట్వెల్వ్ నైంటీ నైన్ అయినా వేసుకున్నప్పుడు మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఫెస్టివల్కి కూడా బాగుంటుంది, తర్వాత ఆఫీస్ వేర్కి దానికి కూడా గ్రాండ్ లుక్ ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలాగా ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి మనం పింక్ కలర్ కాంబినేషన్. వీటన్నిటికీ బాటమ్స్ ఇలా మీకు ఏ కలర్ ఆ కలర్ సెల్ఫ్ కలర్లో వచ్చేస్తాయి. Sleeves three by fourth, medium to double X L ఉంటాయండి సైజెస్ అయితే. ఇలా ఎల్లోకేమో రాణి పింక్ కలర్ షేడ్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బ్రౌన్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి.
బ్రౌన్లో మనకు ఒక డిఫరెంట్ షేడ్. దీనికి వచ్చేసి చాలా యూనిక్ రేర్ కలర్ కాంబినేషన్, ఇలా స్కై బ్లూ కలర్తో భలే ఉందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. Just twelve ninety nine rupees only, shipping free. Medium to double X L ఉన్నాయి సైజు. ఇవి కూడా పొద్దున్న నేను వీడియో కోసం తీసినప్పుడు చాలామంది తీసుకున్నారు ఇక్కడ షాప్లో. సో హోల్సేల్గా కూడా ఇస్తామండి. మీరు హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. సో మీకు అంటే హోల్సేలర్స్ ఇవ్వలేనంత బెస్ట్ ప్రైస్లో ఇస్తానండి. నాకు హోల్సేల్ మీద పెద్ద ఇన్కమ్ ఏమొద్దు, బట్ క్వాంటిటీ నేను ఆర్డర్ చేయగలను అనే పాయింట్లో ఇలా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చందేరి మెటీరియల్తో వస్తుందండి, భలే క్లాసీగా ఉంటుంది. సో ఇలాగా ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుందండి ప్రింట్. మీకు చూడండి ఎంత క్యూట్గా ఉందో, బ్యాక్ కూడా ఫ్రంట్ కూడా అంతే బాగుంది. అఫీషియల్గా ఉంటుందండి, గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ డాక్టర్స్ కానీ అలా కూడా వేసుకోవచ్చు. మంచి చందేరి మెటీరియల్, నెక్ లైన్లో వచ్చేసి ప్రింట్ని హైలైట్ చేస్తూ మగ్గం వర్క్, ఇలా ప్రింట్ అంతా కూడా జరీ వర్క్ వస్తుంది. స్లీవ్స్కి కూడా ప్రింట్, పొజిషన్ ప్రింట్ చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి కలర్. అది ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. దుపట్టా కూడా మనకి చందేరిలో గ్రాండ్ లుక్ వచ్చింది చూడండి, బ్లాక్ మీద మంచి ఫ్లోరల్ ప్రింట్. బాటమ్ వచ్చేసి ఇలా మంచి క్వాలిటీ డ్రెస్ అండి, విత్ పాకెట్తో వస్తుంది. ఇది శాంతూన్ మెటీరియల్ స్టైల్లో ఉంటుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి, the best price. చాలా చాలా బాగుంది డిజైన్ కానీ కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ lining, dupatta, bottom everything is very good. Next ఇది వచ్చేసి మీకు త్రీ పీస్లోనే కొంచెం యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా స్టైలిష్గా ఉంటుంది, యంగ్స్టర్స్కి కూడా బాగుంటుంది. అండ్ చాలా బాగుంటుందండి, ఫాస్ట్గా ఉంటుంది. ఇలా కిందకు వచ్చేసరికి ఎలైన్ స్టైల్ ఉంటుంది, బట్ కట్స్ ఉంటాయి. ఇక్కడంతా కూడా మనకి ఇలా కట్స్ వచ్చేసి ఇదంతా కూడా కొంచెం డిజైనర్ లుక్, రియల్ మిర్రర్స్ తోటి అలా ప్యాటర్న్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బ్లేజర్ కాలర్ స్టైల్లో ఉంటుంది కాలర్. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. సో స్లీవ్స్ కూడా ఇలా ఉంటుంది. సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ మనకి ఇలాగా డోరీస్ ఉంటాయి. దుపట్టా వచ్చేసి ఇలా మంచి హెవీ ప్రింటెడ్లో చాలా పెద్ద దుపట్టా వస్తుంది. బ్లాక్ కలర్ కదా, వేసుకుంటే కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. బాటమ్ మీకు బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది ఇలాగా. ఇది ప్రైస్ వచ్చేసి seventeen ninety nine, different designer piece అండి బ్లాక్లో. నెక్స్ట్ వచ్చేసి అఫోర్డబుల్ రేంజ్లోనే యా మనకి బాటమ్కి కూడా పాకెట్ వస్తుంది. మస్లిన్ మెటీరియల్ అండి, చాలా బాగుంది. ఇందులో మనకి టూ ప్రింట్స్ వచ్చాయి, టూ కలర్స్ వచ్చాయి. ఒకటి పింక్, ఇంకొకటి ఎల్లో కలర్ అనమాట. నెక్ లైన్లో వచ్చేసి మగ్గం వర్క్ సింపుల్గా ఉంటుంది. అండ్ దుపట్టా పెద్దగా మస్లిన్తోనే వస్తుంది. బాటమ్ ఇలా విత్ పాకెట్తో వచ్చిందండి. ఇది just at eleven hundred and ninety nine free shipping. Material చాలా సాఫ్ట్ ఉంటుందండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ అఫోర్డబుల్ రేంజ్ కూడా క్వాలిటీ ఉంటేనే నేను తీసుకొస్తాను. సో హ్యాపీగా మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. రాలేని వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. షాప్కి విజిట్ అయ్యే వాళ్ళు విజిట్ అవ్వండి. సో హైదరాబాద్ సిటీలో మీరు ఎక్కడున్నా జస్ట్ వన్ అవర్లో రీచ్ అయిపోవచ్చు మా షాపు. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపించి నేను ఎండ్ చేస్తానండి. సో ఇది వచ్చేసి మీకు కొంచెం ఇక్కత్ స్టైల్లో, ఇందాక చూసిన ఫ్యాబ్రిక్కే ఇది మీకు థౌజండ్ నైంటీ నైన్లో వస్తుందండి. ఇందాక దానికి ఏంటంటే మగ్గం వర్క్ కొంచెం ఎక్కువ ఉంది కదా, దీనికేమో రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. దుపట్టా మనకి ఇలా పోచంపల్లి స్టైల్లో మెటీరియల్ ఇలా వస్తుంది. ఇదేమో మనకి మస్లిన్ మెటీరియల్ అండి. ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయి. Just at eleven ninety nine free shipping. ఇది ఇంకొక కలర్ అండి దాంట్లో. వీటన్నిటికీ కూడా బాటమ్స్ ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్లో క్లారిఫై చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. బిఫోర్ సంక్రాంతి రీచ్ అయిపోతాయి. Thank you for watching.